నమస్కారం, నా పేరు అందే రాజేష్. నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎంప్లాయీ అండి. అదేవిధంగా electricity department association energy employees welfare association registration number 381 ప్రకారం ఫౌండర్ మరియు ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాను. సమాజంలో చట్టాలపై అవగాహన లేనటువంటి, అదేవిధంగా చట్టాలపై అవగాహన ఉండి సరైనటువంటి ప్లాట్ఫామ్ లేక వారికి జరుగుతున్నటువంటి అన్యాయాలు ఎదుర్కోవడానికి సరైనటువంటి సపోర్ట్ లేనటువంటి వ్యక్తుల కొరకు Centre for Acts and Rights Development ఆర్గనైజేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆర్గనైజేషన్లో వ్యవస్థాపకులు శ్రీ ఉత్తరాది హరిప్రసాద్ గారు ఫౌండర్ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. ఈ ఆర్గనైజేషన్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగుల యొక్క రాష్ట్ర అధ్యక్షులుగా నియమించినటువంటి శ్రీ ఉత్తరాది హరిప్రసాద్ వ్యవస్థాపకులు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉద్యోగులు రాష్ట్రంలో ఎదుర్కొంటున్నటువంటి ఉద్యోగుల యొక్క ప్రజాప్రతినిధులు కావచ్చు, లేదంటే అధికారుల వద్ద ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు చట్టపరంగా ఎదుర్కోవడానికి ఈ ఆర్గనైజేషన్ మనకు ఎంతో ఉపయోగపడుతుందని మీ అందరూ తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఈ ఆర్గనైజేషన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలందు, అన్ని ప్రాంతాలందు విస్తరింపజేసి ఉద్యోగులు జరుగుతున్న అన్యాయాన్ని ఈ ఆర్గనైజేషన్ ద్వారా మనం ఎదుర్కోవాలని చెప్పి మీ అందరికీ పిలుపునిస్తున్నాను. ఈ ఆర్గనైజేషన్ ద్వారా మీ అందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ ఆర్గనైజేషన్ డెవలప్మెంట్ కొరకు లేదంటే మరియు ఈ ఆర్గనైజేషన్ని ముందుకు తీసుకుని మీ సహకారం కావాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుని నమస్కారం.